దెందులూరు నియోజకవర్గ పరంగా కూడా ఇప్పుడు Abbaya Chowdary ఉన్నాడు, ఇంతకుముందు Chintamaneni చేశాడు కదా, ఎవరు బాగా చేశారు అనుకుంటున్నారు అభివృద్ధి ఇక్కడ?
Abbaya Chowdary చేసింది ఏమి లేదు, అరాచకం. తన దగ్గర తిరిగేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక అరాచక పాలన అందించి ఇళ్లపై దాడులు చేపించి ఏ అభివృద్ధి లేకుండా పోలవరం కుడికాలకు సంబంధించిన మట్టినంతా కూడా తవ్వేసి ఇష్టానురాజ్యంగా ట్రిప్పుకు మామూలు కింద రాయుడుపాలెం వాళ్ళ నాన్న దగ్గరికి మూటలు దారేసినటువంటి పరిస్థితి. ఏ ఊర్లోనైనా కొంతమందికి అరే మీరు ఆడి ఇంటి మీదకి వెళ్ళిపోండిరా, ఆయన కొట్టేయండిరా, ఈయన్ని ఇది చేయండిరా, నేను ఉన్నా మీ వెనకాల అని చెప్పి అని కనీసం అతను వాళ్ళని పరామర్శించి వాళ్ళకేం తగలకుండా హాస్పిటల్కి వచ్చి వేరే వాళ్ళని ఎందుకు జాయిన్ చేసుకున్నారని చెప్పి హాస్పిటల్ సిబ్బందిని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళని ఇలా భయభ్రాంతులకు గురి చేస్తే వీళ్ళు బయటికి రారు, వీళ్ళు రాకపోతే ఇంకా ఎవడు రాడు బయటికి, మనకే అందరి ఓట్లు మనకే పడతాయి, ఇంకా ప్రజలందరినీ మభ్య పెడితే అరే వీళ్ళ వెనకాల ఎవడో తిరుగుతలేదురా అని చెప్పి ప్రజల్లో ఒక భ్రాంతిని గురి చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఓట్లన్నీ మనయే, గెలుపు మనదే అనే ఒక దురుద్దేశం ఏదో ప్లాన్ చేసి ఇది చేస్తున్నారు తప్పితే ఏమీ లేదు. Abbaya Chowdary మళ్ళీ లండన్కి టికెట్ బుక్ చేసుకోవడం సిద్ధంగా ఉన్నాడు, వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు.
మరి ఇదే రోజున నామినేషన్కి చాలామంది జనం వచ్చారు కదా, దాన్ని ఏమంటారు మరి?
ఏలూరు ఫైర్ స్టేషన్కి వెళ్ళి అడిగితే చెప్తారు, ఆడవాళ్ళకి మూడు వందల రూపాయలు కూలి, ఆటోకి వెయ్యి రూపాయలు కిరాయి ఇచ్చి తెచ్చుకున్నటువంటి మనుషులు. కిరాయిగా ఇవ్వకుండా మనుషులు తన సొంత డబ్బుతో పెట్రోల్ కొట్టించుకుని వెళ్తే అది అభిమానం, డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళేది అది అభిమానం కాదు. అది
మరి అలాంటి అభిమానం Chintamaneni ఉందనుకుంటున్నారా? సొంత సొంత బండి సొంత పెట్రోల్ తెచ్చుకుని.
అది సొంతం ఆయనకి, ఆయనకి ఇప్పుడు కాదు ఎప్పటికీ సొంతమే, ఇప్పుడు కాదు. నేనున్నాను పది బళ్ళు నాయి, పది మందిని ఎక్కించుకుని పది బళ్ళ మీద పది రెండు ఇరవై మంది మేము సొంతంగా వెళ్తాం, అది అభిమానం. నేను ఆయన ఫుడ్ ఆయన డబ్బులు ఇస్తే అక్కడికి వెళ్ళి కొట్లు కాడ తింటాం, ఇది చేస్తాం, తాగి దెబ్బ తాగి ఇది చేస్తాం, మాట్లాడతాం కాదు కదా. మా సొంత రూపాయలతో అభిమానంతో ఆయన దగ్గరికి ఎక్కడికి కాదు ఎక్కడికైనా సరే వస్తాం. మా ఆస్తుల్ని ఇదే చేసైనా సరే ఆయనకి సిద్ధంగా ఉన్నాం మేము ఆయన వెనకాల ఉండడానికి నిత్యం ఎల్లప్పుడూ కూడా.
మరి పోయినసారి Abbaya Chowdary ఎందుకు గెలిపించారు అసలు? అంటే రెండు సార్లు చేశారు Chintamaneni, అంటే బాగా చేయలేదని గెలిపించారా లేదంటే కొత్త వాళ్ళని చూద్దాం అనుకుంటున్నారా? దేని గురించి అసలు?
అది అబ్బాయి క్రెడిట్ ఏమి లేదు, ఆ అబ్బాయి క్రెడిట్ అందులో జీరో పర్సెంట్. అది జగను నన్ను ఒకసారి చూడండి, నన్ను ఒకసారి చూడండి, నేను నాన్న లేని బిడ్డని, బాబాయ్ లేని బిడ్డని, అది ఇది అని చెప్పి ఒక్కసారి జనం పడిన ట్రాప్లో పడినటువంటి విషయం తప్పితే అందులో ఏమీ లేదు. ఒక్కసారి ఆయన దెబ్బలో పడిపోయారు, ఒక్కసారి అది ఒక్కసారి ఆఖరిసారి అయిపోయింది. ఇక జన్మలో రాడు జగన్.
ఇప్పుడు ఏలూరు నియోజకవర్గంలో Chintamaneni Prabhakar, Abbaya Chowdary ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
Chintamaneni Prabhakar అయితే బాగుంటుంది అన్న.
ఎందుకు గురించి
ఎందుకంటే ఆయన మంచి చేస్తాడని. మేమంటే జనసేనకు ఓటేసాం అన్న కిందసారి. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, జనసేన కిందసారి ఓటేసా. అయినా కానీ ప్రభాకర్ గారు ఈసారి వస్తే బాగుంటుందని, కూటమి అభ్యర్థి కదా, గెలుస్తారని.
నేను సక్రమమైనటువంటి మార్గంలో ప్రజాస్వామ్యయుతంగా నేను పోరాటం చేస్తుంటే
అంటే పవన్ కళ్యాణ్ చెప్పారని ఈసారి టీడీపీకి వేద్దాం అనుకుంటున్నారా లేదంటే దేని గురించి అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గురించి కాకపోయినా గత రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసినప్పుడు ప్రభాకర్ గారు బాగా చేశారు.
నా మీద కేసులు పెట్టి
కిందసారి నేనంటే పవన్ కళ్యాణ్ మీద అభిమానం చేశా. ఈసారి పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో కాకపోయినా ప్రభాకర్ గారిని చూసైనా వేయాలని నా ఇష్టంతో వేద్దాం అనుకుంటున్నాను ఓటు.
అంటే ఇప్పుడు మెయిన్ ఇక్కడ చూసుకుంటే కనుక అభివృద్ధి పరంగా Abbaya Chowdary ఏం చేశాడు అనుకుంటున్నారు అసలు మొత్తం నియోజకవర్గంలో?
అభివృద్ధి పరంగా Abbaya Chowdary కంటే గత పదేళ్ళుగా పదిసార్లు చేసిన ఎమ్మెల్యే గారు బాగా చేశారన్న, ప్రభాకర్ గారే బాగా చేశారు.
మెయిన్ ఏలూరు పార్లమెంట్ పరిధి చూసుకుంటే కనుక పుట్ట మహేష్ యాదవ్, కారుమూరి సునీల్ పోటీ చేస్తున్నారు కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మహేష్ యాదవ్ గారే బాగుంటుంది అనుకుంటున్నాను.
అంటే దేని గురించి మహేష్ యాదవ్ అంటే మరి స్థానికుడు కాదు కదా, ఇక్కడ రోడ్డు కాదు కదా.
యువత కదా, ఇక్కడ కూడా కాకపోయినా అన్న చేస్తారని నమ్మకం ఉంది అందుకని.